హలో అండి, డోరీ సన్నంగా ఎలా కుట్టుకోవాలో చూడండి. ముందుగా క్లాత్ అనేది స్ట్రైట్ పీసే తీసుకోండి, పర్లేదు. 1.5 ఇంచు అనేది చూసుకొని తర్వాత మొత్తం ఇలా ఎలా కుట్టుకోవాలంటే ముందుగా పైన ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా కుట్టుకోవాలన్నమాట. అంటే మనం డోరీ అనేది అక్కడ ఈజీగా తీసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు స్టిచ్ చేసుకొని క్రాస్గా వచ్చి ఒక పాదం చూసుకొని మనకు డోరీ అనేది ఎంత సన్నగా రావాలో చూసుకొని ఒక పాదం అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. ఆ పాదం స్ట్రైట్గా కుట్టుకుంటూ రాండి. కొంచెం స్లో అయినా పర్లేదు కానీ స్పీడ్గా కుట్టారంటే పక్కకి వెళ్ళిపోయిద్ది, అటు ఇటు వెళ్ళిపోయి ఆ డోరీ అనేది ఎక్కువ తక్కువ అంటే ఒక సైడ్ సన్నము ఒక సైడ్ లావు అలా రాకుండా ఉండాలంటే స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గా మనకు ఎంత సన్నం కావాలో అంత సన్నగా కుట్టి మళ్ళీ తిప్పుకొని దాని మీద డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కొన్ని కొన్ని క్లాత్లు ఏంటంటే పీస్ అనేది వచ్చేసిద్ది అనమాట మనం డోరీస్ తీసేటప్పుడు. ఇది కూడా అలాగే అనిపించింది, చాలా చిరాకు అనిపించింది ఈ క్లాత్ అయితే, మొత్తము పీసులు అనేది వస్తూ ఉండిపోయింది. ఇప్పుడు పక్కన ఒక పావించు చూసుకొని మొత్తం కట్ చేసేయాలి, ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేయాలి. లేకపోతే అది లాగడానికి లోపల ఆ క్లాత్ అంతా పట్టదు కాబట్టి అసలు రాదు, ముందు పట్టేసిద్ది మనకి. ఇప్పుడు మనం ఎక్కడైతే లావుగా కుట్టుకున్నామో ఆ సైడ్ చూసుకొని సూది దారం ఎక్కించుకొని లోపల చూడండి ఒకసారి అలా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టి ఇంకొకసారి మళ్ళీ కుట్టి అక్కడ టిక్ వేసేసుకోవాలి. అలా టిక్ వేసినప్పుడు ఆ దారం అనేది బయటికి ఇంకా రాకుండా ఉండిద్ది. ఒకసారి అలాగా తిప్పుకొని టిక్ వేసేసుకొని ఇప్పుడు సూది అనేది వెనక్కి తిప్పుకొని అప్పుడు లోపలికి ఇంకా నెట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను సూది స్ట్రైట్గా కాకుండా బ్యాక్ సైడ్ నుంచి లోపలికి అలా వేసేసుకొని ఇప్పుడు మొత్తము ఆ క్లాత్ అనేది అలా లాక్కుంటూ లాక్కుంటూ చూడండి అలా లాక్కోవాలి, మొత్తం లాక్కోవాలి. కొంచెం నిదానంగా చేసుకోండి. నేను వీడియో అనేది కొంచెం స్పీడ్లో పెట్టాను అనమాట, లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. అలా లాక్కొని ఇప్పుడు ఏం చేయాలంటే దగ్గరగా లాక్కొని ఆ ఎక్స్ట్రా దారం మొత్తము అలా మిషన్కి చుట్టుకోవాలి. అప్పుడు మనకి టైట్ తగిలిద్ది కాబట్టి మనం డోరీ తీయడానికి కొంచెం ఈజీగా అనేది ఉండిద్ది అనమాట. ఇప్పుడు చూడండి మొత్తం తిప్పుకున్నాను. ఇప్పుడు ఎక్కడైతే మనం లావుగా కుట్టుకున్నామో ఆ దారం అనేది లోపలికి వెళ్ళిపోవాలి. కొంచెం ముందుకు ఇలా లాగారంటే మీరు ఈజీగా చూడండి ఈజీగా వచ్చేసిద్ది అనమాట. అలా లాగంగానే వచ్చేసిద్ది. మొత్తం అలాగే లాక్కుంటూ ఉండాలి, కొంచెం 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 లాక్కుంటూ లాక్కుంటూ ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే పీసు ఎంత పీస్ వచ్చిందంటే క్లాతు అలాగే ఉంది కాబట్టి ఇంకా అలా పీస్ మొత్తం వస్తూ ఉంది నాకు. ఇంకా దారం అనేది గట్టిగా లాగొద్దు, లాగారంటే మాత్రం లోపల కట్ అయ్యిద్ది, అప్పుడు అంతా వేస్ట్ అయిపోయిద్ది. కొంచెం నిదానంగా లాక్కుంటూ లాక్కుంటూ ఉండాలి. అప్పుడు డోరీ అనేది మొత్తం సన్నగా వచ్చింది. కొంచెం టైం పట్టిద్ది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది, చాలా చిరాకు అనిపించిద్ది. కానీ కొంచెం ఈజీగా అలాగే చేసుకుంటూ ఉన్నారంటే ఒక 2-3 కుట్టేసరికి మీకు ఈజీ అనిపించిద్ది, మెథడ్ కూడా మీకు ఈజీగా అర్థమైపోయిద్ది. చూడండి డోరీ అనేది ఎంత సన్నగా వచ్చిందో, చాలా సన్నగా వచ్చింది. ఇలాగే నేను మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పేసి ఒకటైతే చూపిస్తున్నాను. ఇలాగే మీరు లాక్కుంటూ ఉన్నారంటే డోరీ అనేది సన్నగా వచ్చేసిద్ది. చూడండి అంత పీస్ పీస్ వచ్చింది. నేను కట్ చేసుకుంటూ లాక్కుంటూ ఉన్నాను. ఇలాగా చూడండి ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుని అక్కడ చివర తర్వాత వాటిని రెండు చేసుకోవాలి. అంటే నేను ఒకేసారి పొడవుగా చేసుకున్నాను, అందుకని రెండు చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.